హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే నేను దోశ పిండి వేస్తున్నానండి. ఇది ఒక దోశ పిండి వేసుకుంటే నాకు ఫైవ్ డేస్కి వేసుకుంటాను కంపల్సరీగా దోశ పిండి అనేది. నేను పునుగులు అట్లా గుంత పునుగులు ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఊతప్పంలాగా. ముందు మనకి దోశ పిండి అవైలబుల్గా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా వేరే దానికోసం టెన్షన్ పడక్కర్లేదన్నమాట. అయితే నేను దోశ పిండి అనేదండి, ఒక కప్పు మినపప్పు తీసుకుంటే దానికి మూడు కప్పులు రేషన్ బియ్యం తీసుకుంటానండి. తర్వాత హాఫ్ కప్పు వచ్చేసరికి పచ్చి శనగపప్పు అంటారండి, పచ్చి శనగపప్పు తీసుకుంటాను. తర్వాత పావు కప్పు వచ్చేసరికి కందిపప్పు ఉంది చూడండి, మనం పప్పు చేసుకుంటామే కందిపప్పు, అది తీసుకుంటానండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి దోశలు అనేది.
వస్తున్నాను, ఆగు ఒక్క నిమిషం.
తర్వాత మొత్తం వాష్ చేసిన తర్వాత అండి మెంతులు ఒక స్పూన్ వేసుకుంటాను. వీటన్నిటికీ టేస్ట్ అంటే వీటన్నిటికీ టేస్ట్ అంతా కొంచెం చేదు రాకుండా షుగర్ వేసుకోవాలండి. అంటే దోశలు కూడా షుగర్ వేసుకుంటే కలర్ వస్తాయండి, సూపర్ వస్తాయి అన్నమాట దోశలు షుగర్ వేసుకుంటే. జస్ట్ కొంచెం అండి పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ మా బాబు ఏంటంటే పడుకున్నోడు లేచి వచ్చేసాడనమాట. అది మధ్యాహ్నం పూట నేను పిండి వేసుకుంటున్నానండి. అక్కడ పడుకొని నిద్రపోయాడు పాపం, లేచాడు, నన్ను అడుగుతున్నాడు అనమాట ఎత్తుకోమని చెప్పానని. ఇంకా నేనేమో ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా అని ఆపడం ఎందుకనని ఒక్క నిమిషం ఆగమ్మా అని అంటున్నాను. వాడు ఊరుకోడండి. ఇంకా ఇక్కడ నేను పప్పులు చూపిస్తున్నాను నానిన తర్వాత. నేను యాక్చువల్గా ముందే వీడియో తీయాల్సింది మర్చిపోయాను. ఇంకా సరే స్టార్ట్ చేశాను కదా అని మీకు వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. ఇంకోసారి క్లియర్గా చూపిస్తానండి నేను ఎట్లా వేసుకునేది పప్పులు అనేది. ఇక్కడైతే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. నాది గ్రైండర్ వచ్చేసరికి బటర్ఫ్లై అండి. నేను కొని కూడా దాదాపు ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుంది. ఏ రిపేరు రాలేదండి. చాలా హౌసెస్ మారాం మేము, కానీ ఏ రిపేరు రాలేదన్నమాట. నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను దోశ పిండికి మాత్రం గ్రైండరే వేస్తాను, ఎక్కువ వేసి పెట్టుకుంటాను కదా. మనకేంటంటే మిక్సీ కంటే గ్రైండర్ వేసుకుంటే ఎక్కువ వేసుకున్నప్పుడు పని అయిపోద్ది. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. యాజ్ యూజువల్గా నేను మెంతి పౌడర్ తాగుతానని తెలుసు కదా మీ అందరికీ. అంటే ఇప్పుడు కొంచెం వ్యూస్ అనేది ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పని చూపిస్తున్నానండి. డయాబెటీస్ వాళ్ళకి మెంతి పౌడర్ తాగితే చాలా మంచిది. మీకు ముందు వీడియోస్లో అయితే చూస్తే చెప్పాను, నాకు ప్రెగ్నెన్సీలో అటాక్ అయింది, కానీ ఇప్పుడైతే లేదు. కానీ నేనైతే మాత్రం మెంతి పౌడర్ అనేది రోజు నైట్ నానబెట్టుకొని తాగుతానండి. డయాబెటిక్స్ అనే వాళ్ళకి కాదండి, మామూలుగా తాగితే చాలా మంచిదనమాట మెంతి పౌడర్ అనేది. మన హెల్త్కి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా చేసిద్ది. ఇంక ఇక్కడ అయితే నేను అట్లా రోజు నైట్ నేను ఒక పౌడర్ మెంతి పౌడరు గ్లాస్లో నానవేసుకొని గ్లాస్లో నీళ్లు పోసుకొని పెట్టేసుకుంటానండి. పొద్దున్నే లేవగానే ఇంకా వాటర్ తాగుతాను.
ఇంక ఇక్కడైతే నేను గ్రైండర్ పట్టుకున్నాను కదండి దోశ పిండి, కొంచెం పునుగులు కని పక్కకి తీసుకున్నాను అనమాట. అయితే యాక్చువల్గా ఎప్పుడు మేము నైట్ పూట పునుగులు తింటాము. ఆ రోజు ఎందుకో పొద్దున పూటే చేసేద్దాం అనిపించింది నాకు పునుగులు. అంటే మా వారిని కూడా అడిగితే పొద్దున పూట తింటా అన్నారు. నై సాయంత్రానికండి వచ్చేసరికి ఒక్కోసారి మా వారు ఏమైద్దంటే లేట్ అయిపోయిద్ది వచ్చేసరికి. తర్వాత ఇంకా మరి రేత్రిపూట ఆయిల్ ఫుడ్ ఎందుకులే అన్నట్టుగా నేను మార్నింగే వేసేద్దాం అనుకున్నాను. నాకు కూడా మార్నింగ్ పూటే ఆయిల్ ఫుడ్ తింటాం ఇష్టం అండి. ఎందుకో నైట్ పూట ఆయిల్ ఫుడ్ తింటాం అంత ఇష్టం ఉండదు నాకు. అంటే తినేసి పడుకుంటాం కదా, ఏదో పొద్దున్నే లేవంగల్లే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది ఆయిల్ ఫుడ్. అందుకే మార్నింగ్ తిందాం అనుకున్నాము. సరే అని ఫస్ట్ ఫస్ట్ మా బాబుకి వేస్తున్నానండి. అంటే ఎప్పుడు వాడు యాక్చువల్గా అయితే టిఫిన్ తినడు. సరే వాడికి పునుగులు అంటే కొంచెం ఇష్టం అండి, అప్పుడప్పుడు తింటాడు. సరే కదా అని చెప్పానని చిన్న చిన్న పునుగులు ఫస్ట్ వా వేసానండి, తింటాడేమోనని. కానీ తినలేదండి పాపం వాడు, పొద్దున్నే కదా తినడు. ఇంకా పక్కకు పెట్టేసేసి అవి లెవెన్ అప్పుడు లెవెన్ థర్టీ అప్పుడు ఇచ్చానండి, అప్పుడు తిన్నాడు. ఇక్కడైతే ఫస్ట్ వాయి వచ్చేసరికి మా బాబుకి వేసానండి. చిన్న చిన్న పునుగుల్లాగా వేసాను కొంచెం. వాడు పెద్ద పునుగులు అంటే మళ్ళీ తినడానికి ఇబ్బంది అనని, అంటే పునుగులు అయితేనండి నేను పెట్టక్కర్లేదు, వాడే చేత్తో కొరుక్కొని తింటాడనమాట. ఇట్లా దోశలు ఇడ్లీలు అయితే మాత్రం నేను కూర్చోబెట్టి పెట్టాలి వాడికి. తినమ్మా అంటే నేర్పిస్తుంటే ఆహా లేదు నువ్వే పెట్టాలని మారం చేస్తుంటే నేనే పెడుతున్నాను అవి. ఇంకా ఇట్లాంటివి మాత్రం కొన్ని కొన్ని వాడే కొరుక్కొని తినడానికి ఇష్టపడతాడండి. ఇంకా అట్లాంటప్పుడు మనం వదిలేయాలి, మనం పెడతా అనకూడదు, వాళ్ళకి నేర్పించాలన్నమాట తింటాం. ఇంక ఇక్కడైతే మా కోసం అని చెప్పానని కొంచెం పెద్ద పునుగులు వేసేసుకుంటున్నానండి నేను. ఇంకా అయితే మేము kalki మూవీకి బుక్ చేసుకున్నామండి. ఆ రోజు వచ్చేసరికి kalki మూవీకి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇంకా మధ్యాహ్నం పూట మేము బుక్ చేసుకున్న షో వచ్చేసరికి సాయంత్రం పూట సెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అవుతుందండి బుక్ చేసుకున్న షో. మాకు ఇక్కడ కొత్తగా మాల్ కట్టారనమాట. ఇంతకు ముందైతే మేము ఏదన్నా షోకి వెళ్ళాల్సి వస్తే మాత్రం దాదాపు ట్వెల్వ్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వచ్చేదండి ఏదైనా షోకి వెళ్ళాల్సి వస్తే. కానీ వెళ్ళే వాళ్ళం అనమాట. ఈ పిల్లలతో ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు, ఇంకా మూవీస్కే కదా వెళ్ళేదనని అట్లా వెళ్ళే వాళ్ళం. కాకపోతే దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందే బయలుదేరి వెళ్ళాలండి. కానీ ఇప్పుడైతే మాకు ఇక్కడ కొత్తగా మాల్ కట్టారు ఒక టూ మంత్స్ నుంచి. హ్యాపీగా just two and half kilometre ఉంటుందండి, అంతేనండి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వెళ్ళిపోతే హ్యాపీగా మాల్ అంతా ఒకసారి చూసుకొని వెళ్ళొచ్చండి సినిమాకి, అంత టైం ఉంటుంది. ఇంతకుముందు అయితే హడావిడి హడావిడిగా వెళ్ళాల్సి వచ్చేది సినిమా కంటే. ఇక్కడైతే మాకు పునుగులు తీసుకున్నానండి. ఎంత టేస్టీగా ఉన్నాయోనండి పునుగులు అయితే మాత్రం భలే టేస్ట్ వచ్చినాయి ఈసారి. ఈసారే కాదులేండి, ఎప్పుడు టేస్ట్ వస్తాయి. అంటే నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ ప్రిఫర్ చేయను అనమాట. ఇంక ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మరీ ఎప్పుడు ఒకటే చూపిస్తే బోరు కొట్టిద్దని చెప్పనని వేస్తున్నాను.
కానీ టేస్ట్ మాత్రం భలే వచ్చినాయండి. బాగా మెత్తగా చాలా సాఫ్ట్గా భలే ఉన్నాయండి టేస్ట్ మాత్రం. నిజంగా అసలు భలే తినాలనిపించింది పునుగులు అయితే. అది పొద్దున్నే కదా, బాగా తినాలనిపించింది. పొద్దున్నే అంటే మేము తినేటప్పటికి టెన్ అయిద్దిలేండి. పొద్దు పొద్దున్నే అంటే మరీ ఎయిట్ థర్టీకో ఎయిట్కో కాదు మేము తినేది, టెన్ అవుతుంది మేము టిఫిన్ చేసేసరికి. బాబుని రెడీ చేసి స్కూల్లో వదిలిపెట్టి వచ్చిన తర్వాత అప్పుడు మేము తింటామండి. అయితే ఆ రోజు ఏమైందంటే బాబుకి స్కూల్ సెలవు అనమాట. ఆ రోజు సాటర్డే సండే బాబుకి స్కూల్ సెలవులండి. కానీ ఆ రోజు వచ్చేసరికి వెన్స్డే వచ్చింది, ఏదో తెలంగాణ బంద్ ఉంది ఆ రోజు. అయితే బాబు కూడా ఆ రోజు ఎందుకో స్కూల్కి వెళ్ళను అని అన్నాడు. సరే మేము కూడా లేదు వెళ్ళవా, ఇవాళ ఒక్కరోజు వద్దులేమ్మా, రేపటి నుంచి వెళ్ళాలి అని అన్నాము. కానీ పొద్దున్నే లేపి రెడీ చేసేసామండి. లేపడం అంటే లేపడం కాదు, లేచాక స్నానం చేపించి రెడీ చేసేసాము. ఎందుకంటే లేకపోతే తర్వాత అయితే వాడు రాడండి స్నానానికి, అదొక ఇబ్బంది అనిపోద్ది నాకు. ఇక్కడ పునుగులు అయితే అయిపోయినాయండి. ఇక్కడ నేను ఒకటి జియో మార్ట్లో బాగా ఆఫర్లు ఉంటున్నాయండి, అందుకని చెప్పాను నేను నాకు చిన్నది ఒకటి one point five litre one litre కానీ ప్రెషర్ కుక్కర్ కావాలి. సరే అని జియో మార్ట్లో చూస్తే ఉందండి. ఇది నిర్లాన్ ప్రెషర్ కుక్కర్ అనమాట. నాకు అరౌండ్ వచ్చేసరికి సెవెన్ థర్టీ ఫైవ్ అట్లా పడింది. బాగుందండి, చాలా బాగుంది. నాకు ఆ కాస్ట్లో చాలండి. ఇంకా మళ్ళీ ఎక్కువ పెట్టదలుచుకోలేదు నేను కూడా కాస్ట్. ఇదే అమెజాన్లో వచ్చేసరికి అయితే nine hundred and nine fifty అట్లా ఉందండి. కాస్ట్ ఎక్కువ ఉంది. అంటే నా దగ్గర అండి అన్ని three litres, three point five litres, five litres అట్లున్నాయి. కానీ కుక్కర్లు చిన్నది అస్సలు లేదండి. నాకు ఏదన్నా చిన్నవి వండుకోవాలంటే కుక్కర్లో ఇబ్బంది అయిపోతుందన్నమాట. పాపం మెయిడ్కి కూడా అంత పెద్ద కుక్కర్ వేయాలంటే నాకు ఎందుకో బాధ వేస్తుంది. తను ఇప్పుడు అంత పెద్ద కుక్కర్ తోమాలా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చిన్నదైతే సరిపోద్ది కదా, ఒకటి చిన్నది తీసుకోవాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. అయితే ఆఫర్లో ఉండటం చూసి ఇంకా ఆర్డర్ పెట్టానండి. బాగుంది, చాలా బాగుందనమాట. ఇక్కడ సైజ్ చూపిస్తున్నాను మీకు. కంపెనీ వచ్చేసరికి నిర్లాన్ అండి. స్టీల్ ప్రెషర్ కుక్కర్ ఇది, వన్ పాయింట్ ఫైవ్ లీటర్ అనమాట. చాలా బాగుంది. అయితే ఇంకా దాన్ని బాగా వాష్ చేసేసిన వాష్ చేసేసానండి. నేనైతే ఆ క్లిప్ మీకు చూపించలేదు వాష్ చేసినట్టు, అది కూడా ఏం చూపిస్తాంలే అన్నట్టుగా చూపించలేదండి. వాష్ చేసి ఇంకా నేను టమాటా కూర చేద్దామని చెప్పానని టమాటా ఉన్ను ఉల్లిపాయ పచ్చిమిర్చి తరిగేసేసి టమాటా కూరకి పెట్టేసేసాను కుక్కర్లో. విజిల్స్ అయితే బాగా వస్తుందండి. పైన చూసారా కొంచెం స్వచ్ఛ లాగా కుక్కర్ స్వచ్ఛ కుక్కర్ లాగా వచ్చిందనమాట. ఇంకా ఆ వాటర్ అనేది కింద పొయ్యి మీదకి ఏమీ పడట్లేదు చూసారా, అక్కడే నిలిచిపోతున్నాయి. బాగుందండి ఈ ప్రైస్లో ఈ కుక్కర్ అంటే నాకైతే చాలా నచ్చిందనమాట. Steel pressure cooker. Jio మార్ట్లో కొన్ని కొన్ని ఆఫర్స్ ఉన్నాయండి, కొంచెం మీరు సెర్చ్ చేసుకుంటే మీకు కావాల్సినవి. ఈ టైంలో మరి ఆఫర్లు ఏమైనా నడుస్తాయేమో నాకు తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను అనమాట. ఎప్పుడు కొనలేదు నేను కూడా జియో మార్ట్లో. అక్కడైతే రైస్ కడిగేసి పెట్టేశానని చూపిస్తున్నాను వేరే కుక్కర్లో.
విజిల్స్ కూడా బాగానే వచ్చాయండి. ఉడకడం కూడా చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూపిస్తాను మీకు టమాటా కూర అనేది ఎట్లా వచ్చిందో. చూసారా అండి, ఇక్కడ టమాటా కూర అనమాట. విజిల్స్ అన్నీ తీసిన తర్వాత మా వారికి వాటర్ వాటర్గా ఉంటే నచ్చదనమాట, నాకు కూడా నచ్చదనమాట. అందుకని చెప్పానని మళ్ళీ పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెట్టానమాట. కాసేపు అట్లా పొయ్యి మీద పెడదామని చెప్పానని. చూసారా సైజ్ చూసారా అండి? కొంచెం మీకు వీడియోలో చూపిస్తుంటే కొంచెం పెద్దదిగా ఉంది కానీ సైజ్ అంతా పెద్దది కాదండి, చాలా చిన్నదనమాట ఇది. అందుకని దూరం నుంచి చూపిస్తున్నాను, దూరం నుంచి ఏమైనా సైజ్ కరెక్ట్గా కనిపిస్తుందా అని. అంతేనండి, చాలా చిన్న కుక్కర్ అనమాట. జస్ట్ వన్ పర్సన్కి అన్నం వండుకోవడానికి అయితే ఈజీగా సరిపోద్ది అనమాట. బాగుందండి, చాలా బుజ్జిగా భలే ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది ఈ ప్రైస్లో. చాలండి, నాకు మరీ ఓవర్ ప్రైజెస్ పెట్టడం కూడా ఇష్టం ఉండదనమాట. నాకు కావాలి ప్రోడక్ట్ అనేది, మళ్ళీ ఓవర్ ప్రైసెస్ అనేది ఉండకూడదనమాట. నేను సెర్చ్ చేస్తాను బాగా ఏదైనా కొనాలంటే ఎక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయా అని చెప్పానని. సో ఇలా నాకు సెర్చ్ చేస్తే మంచి ప్రైస్కి వచ్చిందండి నాకు. ఇంకా వాడినన్నాళ్ళు వాడుకుంటానండి, మళ్ళీ కావాలంటే ఇంకోటి ఆర్డర్ పెట్టుకుంటాను తప్పితే నాకు ఇంకా జీవితాంతం రావాలి అనే టైప్ కాదనమాట నేను. నాకేంటంటే మళ్ళీ బోర్ కొట్టేసింది అనుకోండి, మళ్ళీ వేరేది వాడుకోవాలి అనే టైప్ తప్పితే ఒకటే బ్రాండెడ్ తీసుకోవాలి జీవితాంతం రావాలి అనే టైప్ కాదనమాట నేను. ఇంకా మూవీకి ఇంకా మధ్యాహ్నం కూరేసుకొని తినేసాము. మూవీకి వెళ్ళే ముందైతే కొంచెం ఇట్లా నూడిల్స్ చేశానమాట. అది నేను చేసేటప్పుడు క్లిప్ తీయలేదండి, ఎందుకంటే నాకు రెడీ అవ్వడానికి ఇంకా టైం అయిపోతుంది. బాబుని రెడీ చేసి నేను రెడీ అవ్వాలి కదా, జస్ట్ ఒక క్లిప్ ఇట్లా తీసానమాట. ఇంకోసారి చేసినప్పుడు కంపల్సరీ మీకు కూడా చూపిస్తాను. అట్లా మేము ఏంటంటే ఇది చేసుకొని తలా కొంచెం తినేసేసి వెళ్ళిపోయాము. ఇక్కడైతే నేను మూవీకి ఇలా రెడీ అయిపోయానండి. ఇంకా ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను మీకు. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి మాకు ఫ్రైడే మార్కెట్ అనేది ఉంటుందండి. ఫ్రైడే మార్కెట్లో తీసుకున్నా. నాకు వచ్చేసరికి ఇది థర్టీ రూపీస్ ఏమో పడిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట అతని దగ్గర ఇయర్ రింగ్స్. నేను ఎన్ని పీసెస్ తీసుకున్నాను అదొక వీడియో తీసి పెట్టాలండి మీకు. భలే మంచి మోడల్స్ తీసుకొస్తారండి. అదే మాల్స్లో అవే around forty nine sorry forty nine కాదు నైంటీ నైన్ అట్లా ఉంటాయండి కంపల్సరీగా. ఇంకా నేనైతే ఇట్లా రెడీ అయిపోయానని చూపిస్తున్నాను మీకు. జస్ట్ సింపుల్గానే రెడీ అయిపోయానండి, నాకు ఎందుకో అంత ఓవర్గా రెడీ అవ్వాలనిపించలేదు. ఇంకా ఇక్కడ ఏమైందంటే నాకు ఏదో కుట్టిందండి. అసలు పొద్దున్నే లేసేసరికి భలే ఇచ్చింగ్ వచ్చింది. తర్వాత చూస్తేనేమో ర్యాష్ లాగా వచ్చేసింది, ఏదో కుట్టిందండి, అది చూపిస్తున్నాను. కొంచెం అది పెయిన్గా కూడా ఉంది, మరి ఏం కుట్టిందో అర్థం కావట్లేదు. ఇక్కడ బాబు అయితే ఇట్లా రెడీ అయ్యాడండి. బాబు అండి అస్సలు డ్రెస్సులు వేసుకోవట్లేదండి. వాడు ఏ డ్రెస్ అనుకుంటే ఇంక అయ్యే వేసుకుంటున్నాడు. నేను చెప్పిన డ్రెస్సులు ఒక్కటి వేసుకోవట్లేదు వాడు. అయ్యేయో కలర్స్ కలర్స్ డ్రెస్సులు ఉన్నాయండి ఇప్పుడు తీసుకున్నాయి, ఇంకా అయ్యే వేసుకుంటాడంట. మా వారేమో ఇట్లా రెడీ అయ్యారనమాట. వీడియో తీసుకుంటానంటే పెద్ద షో ఇస్తున్నారనమాట, పోజ్ కొడుతున్నారు.
ఇంకా ఆయన ఏదో పెద్ద వీడియో కోసం అని స్పెట్స్ పెట్టుకొని అట్లా పోజ్ ఇస్తుంటే ఇంకా మావాడు కూడా నాకు స్పెట్స్ కావాలి నాకు స్పెట్స్ కావాలని చెప్పి అంటున్నాడు.
వాడికంటే ఇవ్వు ఒకసారి పెట్టుకుంటాడంట.
ఇంకా ఆయన ఇది చేస్తే ఇంక ఈయన అది కావాలంటాడు. ఇంకా వాడి స్పెట్స్ అది తీసుకొని ఇంకా వాడు కూడా నన్ను వీడియో తీయ అంటున్నాడు. సరే తీస్తా నించోయ్యా అని చెప్పని అంటున్నా నేను.
ఉమ్.
చూసారా, ఇద్దరు ఒకేలాగా ఉంటారండి నాకైతే అసలు. ఇంకా వాళ్ళిద్దరు సేమ్ అనమాట, ప్రింట్ దిగారు ఇంకా ఇద్దరు.
నాకు ఇస్తావా హితులు కళ్ళజోడు?
ఈయన ఇది చేస్తే ఆయన అది కావాలంటాడు, మళ్ళీ నాకు పెడతాడంట స్పెట్స్, నాకు వద్దులేమ్మా అంటున్నాను.
అబ్బో thank you నాన్న. వద్దులే, నువ్వే పెట్టుకో.
ఇంకా నేను ఇక్కడ బ్యాగ్ తీసుకొని ఇంకా వెళ్ళడానికి kalki మూవీ వెళ్ళడానికి రెడీ అవుతున్నానండి. మూవీ ఎలా ఉందంటే అండి, ఫస్ట్ హాఫ్ మాత్రం కొంచెం నాకు నచ్చలేదు, కానీ కొంచెం సెకండ్ హాఫ్ మాత్రం బాగుందండి. ఫస్ట్ హాఫ్ ఎందుకో నాకు కొంచెం టైం అనేది వేస్ట్ చేసినట్టు అనిపించింది మూవీలో బాగా. అంటే నా ఒపీనియన్ చెప్తున్నానండి, ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం సారీ అండి, నాకు అట్లా అనిపించింది. సెకండ్ హాఫ్ మాత్రం బాగుందండి. ఫస్ట్ హాఫ్ మాత్రం బాగా కొంచెం ల్యాగ్ చేసినట్టు అట్లా అనిపించింది అనమాట. కానీ పార్ట్ టూ మాత్రం బాగుంటుందట్టుందండి, ఫుల్ స్టోరీలోకి వెళ్ళిపోతామట్టుంది పార్ట్ టూ. పార్ట్ వన్ వచ్చేసరికి బేసిక్ మూవీ లాగా అట్లా ఉందన్నమాట. అసలు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూస్తే మీకు ఎక్స్పీరియన్స్ అయిద్ది. మూవీ అయితే బాగుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మాకు ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళైతే కాలువ అనేది చూసుకోకుండా కన్స్ట్రక్షన్ చేసేసారు. అదేమో ప్రాబ్లం వచ్చేసేసి ఆ కాలువలో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అది వర్షాలు పడుతున్నాయి, పాపం అది అస్సలు ఎండిపోవట్లేదు. జనాలేమో భలే ఇబ్బంది పడుతున్నారు. మా ఇంటి ముందు చూసారా ఎట్లా పాచి పేరుకుందో అసలు. దాన్నేమో క్లీన్ చేయించడానికి ఎంతమందికి కంప్లైంట్లు చేస్తున్నా వాళ్ళు రావట్లేదు, చూస్తామంటున్నారు, వెళ్తున్నారు. పాపం ఇంకా అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళకైతే అసలు చాలా ఇబ్బంది అండి. లక్కీగా ఏమైందంటే అక్కడ ఉండేది ఏంటంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అనమాట, ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు. వాళ్ళు ఎక్కువ బయటికి రారనమాట. కానీ పాపం వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుందని చెప్పని చెప్తూ ఉన్నారనమాట. మాకు కూడా ఇబ్బందిగానే ఉంటుందండి. అసలు కిందకెళ్తే అసలు కింద డౌన్ ఫ్లోర్ వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది, దోమలు వచ్చేస్తున్నాయి. వర్షాకాలం కదండి, బాగా పురుగులు దోమలు వచ్చేస్తున్నాయి అది క్లీన్గా లేకపోవడం వల్ల. ఇంక ఇక్కడైతే మేము మాల్కి వచ్చేసాము. ఇదేనండి కొత్తగా కట్టిన మాలు, చాలా బాగుందనమాట. Just two two three months అవుతుంది ఓపెన్ అయ్యి అంతే. ఇక్కడ మాకు జస్ట్ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్లో ఉందండి. ఇంక ఇక్కడైతే మేము పైకి వెళ్తున్నాము. కొంచెం నేను అట్లా మీకు మాల్ కూడా చూపిద్దామని చెప్పానని అట్లా వీడియో తీస్తున్నాను అనమాట. స్టోర్స్ మాల్ ఎట్లా ఉంటుందా అని చెప్పని చూపిస్తున్నాను మీకు. కానీ ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి అండి. ఒకప్పుడు సినిమా టికెట్స్ వచ్చేసరికి ఏ రేంజ్లో ఉండేవి, ఇప్పుడు టూ టికెట్స్ కలిపి నైన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయిందండి. ఒక్కొక్క టికెట్ ప్రైసే దాదాపు four hundred four fifty change ఉంది అట్లాగా. అసలు చాలా ఓవర్ ప్రైసెస్ ఉన్నాయండి. ఒకప్పుడు సినిమాకి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ వస్తుంది, ఇప్పుడు సినిమాలకు వెళ్ళాలంటే ఇంత ఇంత పెట్టాల్సి వస్తుంది. కానీ తప్పదు, వెళ్ళాలి. అప్పుడప్పుడు మన మైండ్ రిలాక్సేషన్ కోసం వెళ్ళాలన్నమాట అట్లా మూవీస్కి. పిల్లలకి కూడా మనం అట్లా అలవాటు చేయాలి మూవీస్లో ఉండేటట్లు. బాబు అయితే ఉంటాడండి మూవీలో.
అంత ఇబ్బంది పెట్టడు. కొంతమంది పిల్లలైతే ఉండరనమాట, కానీ బాబు అయితే ఇబ్బంది పెట్టడు. వాడికి నచ్చితే మూవీ చూస్తాడండి, లేకపోతే ఫోన్ తీసుకొని సైలెంట్లో పెట్టుకొని రీల్స్ చూసుకుంటూ ఉంటాడు. పాప్కార్న్ మాత్రం కంపల్సరీ కొనిపెట్టాలన్నమాట బాబుకి. ఇక్కడైతే చూపిస్తున్నానండి, ఒక షాప్కి వెళ్ళాను, నైంటీ నైన్ అని, షాప్ నైంటీ నైన్ అని ఏదో ఉంది సంథింగ్. వెళ్ళాను, చూపిస్తున్నాను కొంచెం ఎట్లా ఉన్నాయా మోడల్స్ ఏంటి అనని. ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నేను ఒక ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను ఇక్కడ, బాగున్నాయి. ఇక్కడ బాబుకి వచ్చేసరికి ఒకటి బాల్ అడిగాడండి. ఎన్ని బాల్స్ ఉన్నాయండి ఇంట్లో, ఈ పిల్లలు ఏంటో ఉన్నాయే అడుగుతూ ఉంటారండి, లేని తీసుకోమంటే తీసుకోరు. అయితే బాల్ అంటుంటే అప్పటికే ఫోర్ ఫైవ్ బాల్స్ ఉన్నాయండి ఇంట్లో. ఇంకా బాల్ వద్దమ్మా వేరేది ఇస్తాను అని చెప్పానని ఇక్కడ జామెట్రీ బాక్సులు ఉన్నాయి చూసారా, కార్ టైప్ ఏదో జామెట్రీ బాక్స్ తీసుకున్నానండి, అది బాగుంది. సరేనమ్మా అన్నాడు. అంటే కార్ మోడల్ వచ్చింది కదా, కొంచెం అట్రాక్ట్ అయ్యి వాడికి తెలియదు అది జామెట్రీ బాక్స్ అని కూడా. ఇంకా కార్ మోడల్ వచ్చేసరికి సరే కార్ అని చెప్పి అనుకొని తీసుకున్నాడు. ఇంక ఇక్కడైతే మాల్ పైకి వచ్చేసాము. ఇంక ఇది సినిమా హాల్ అనమాట, ఇంకా ఎంట్రీకి అనమాట. లోపల ఇలా ఉంటుంది.
ఉమ్, పదా.
ఇది ఐమాక్స్ అండి, చాలా బాగుందండి. కొత్తగా కట్టారు కదా, చాలా బాగుందన్నమాట, పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ కొంచెం రష్ కూడా తక్కువే ఉందండి. ఇంక ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను అంతా ఓవరాల్ లుక్ ఎట్లుంది, లైటింగ్ ఎలా ఉంది అని చెప్పి అనేది చూపిస్తున్నాను. ఏషియన్ సినిమాస్. కానీ మాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మరి టూ అండ్ హాఫ్ కిలోమీటర్సే కాబట్టి, ఇంతకు ముందైతే ట్వెల్వ్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వచ్చేది.
ఆ పాప్కార్న్ తీసుకో, ఇంకెందుకు?
అంటే సినిమా చూసి వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోయేదండి అక్కడ, ఫుల్ ట్రాఫిక్ ఏరియా అనమాట అసలు. ఇంకా ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయేది. ఇంకా బాబేమో పాప్కార్న్ పాప్కార్న్ అని అడుగుతున్నాడు, ఇంకా మా వారేమో పాప్కార్న్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇక్కడ నేనేమో ఏమేమి మూవీస్ వస్తున్నాయా మళ్ళా అని చెప్పని చూస్తున్నాను. ఇంకా మేము థియేటర్లోకి ఎంటర్ అయిపోయాము, అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయండి. మూవీ అయితే బాగుందండి, కంపల్సరిగా వెళ్ళి ఒకసారి వాచబుల్ మూవీ అనమాట. నాకైతే కొంచెం ఫస్ట్ హాఫ్ మాత్రం కొంచెం బోర్ అనిపించిందండి, అది నా ఒపీనియన్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you.